నమస్కారం, NN న్యూస్కు స్వాగతం. నేను మీ లక్ష్మి. శనివారం కావలి పట్టణం ఇందిరమ్మ కాలనీలో 1.60 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కాలనీవాసులు వారిని ఘనంగా ఆహ్వానం పలికి సన్మానించి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత ఇందిరమ్మ కాలనీలో ట్రాఫిక్ సమస్యలు తగ్గి ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు అందుబాటులోకి వస్తాయి. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గారిని సత్కరిస్తున్నారు. అలానే నుడా చైర్మన్ గారిని కూడా షాలు, షాలు, ముందు షాలే, షాలు తీసుకో.
శివ, సైడ్ కొంచెం.
దండ ఏది పెట్టు.
Okay sir.
గారిని, అలానే జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ గారిని, బీసీసీఎల్ కావలి కాపు. పుల్ల అశోక్, పుల్ల అశోక్. 50,000. శేషం మనం. Thank you sir. ఇంకేదైనా బ్యాలెన్స్ చెక్కులు ఉంటే మీరు గండవరపు భారత్. ఎల్లంగారి సీను. ఇక్కడికి వచ్చాము. 43,565 రూపాయలు.
Okay sir.
Dagadarthi కలికి సుబ్బరామయ్య గారు. డేగా హన్సిత.
Okay sir.
Tulluru I.